చూడండి, ములంకూర అయితే కోసుకొచ్చాము. ఇది కూర చేయడానికి ఊరు తీసుకెళ్ళడానికి హైదరాబాదు.
యూట్యూబ్ యూట్యూబ్లో ఫుల్ వీడియో.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ములంకూర కోసుకెళ్తున్నాను అనమాట. ములక్కాడలు కూడా తీసుకెళ్తున్నాను. ఇవి కూర చేస్తాను, చాలా బాగుంటాయి. ఇది ఏరాలన్నమాట, ఆకు ఆకు ఏరాలి. అమ్మ ఇంకా కోసుకురావడానికి వెళ్ళింది. చాలే నాన్న,
గుడ్లుండే
తీసే స్టార్ట్ చేసావా? పువ్వు పడిపోయిందిరా. చూడండి పువ్వులు అయితే ఎంత బాగా వచ్చాయో, మంచి వాసన వస్తున్నాయి అన్నమాట. మొగ్గలు చూడండి ఎంత బాగుంది.
ఇక్కడ టైం కూడా ఎత్తున్నాడు.
మొగ్గలు పువ్వులు వచ్చాయన్నమాట. ఇక్కడ పక్కన చెట్టు ఉంది, మంచి వాసన వస్తున్నాయి, చాలా బాగుందన్నమాట. మొగ్గలు సపరేట్ చేసేద్దాం. మొగ్గలు పువ్వులు, పువ్వులు తీ నాన్న, పువ్వులు తీ. అది జూమ్ చేస్తే ఓకే
ఇలానా
అంతే. పువ్వులు పువ్వులే తీ, మొగ్గలు వద్దులే.
పువ్వులు మొగ్గలు తీద్దాం.
చాలు చాలా, ఆఫ్ చేసే. వస్తుందా వీడియో?
వస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది మా అమ్మ వాళ్ళ చెట్టు, ఎల్లో కలర్ పువ్వుల చెట్టు అనమాట. కింద నేలలు వేయడం వల్ల చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. అంతకుముందు నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా, మళ్ళీ పువ్వులు చూసారా? దేవుడికైతే ఇక్కడ దేవుడికి ఫొటోస్ పెట్టుకోవడానికి చాలా పువ్వులు వచ్చాయి చూడండి. ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు అయితే వీళ్ళకి పువ్వులకైతే కరువు ఉండదు అనమాట. చాలా బాగా వచ్చాయి. చెట్టు నిండా ఎల్లో కలర్ పువ్వులే, ఎంత బాగున్నాయో చూడండి. మా అమ్మ దీనికి యూరియా వేసిందంట.
అటుపక్క వెళ్దాం పదా.
వర్షం పడుతుంది కదా, చల్లగా క్లైమేట్ చాలా బాగుంది. జూమ్ చేస్తే జూమ్ చే జూమ్ చేస్తే చూడండి.
మళ్ళీ నొక్కేలా
చూసారా? చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. కనిపిస్తున్నాయా? కొంచెం అక్కడికి పో. ఇది
నువ్వు కూడా కనిపించాలి కదా.
నేను కనిపించట్లే.
కనిపిస్తున్నావు.
చూసారా ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. ఒక్క కొమ్మకే ఎన్ని పువ్వులు వచ్చాయన్నమాట. చూడండి, ఒక్క దగ్గర మూడు పువ్వులు వచ్చాయి. ఈ పువ్వు అయితే ఇలా నా చేతిలో నుండి వచ్చేసింది అనమాట.
పక్క వెళ్దాం పదా.
కొమ్మ కొమ్మకి పువ్వులే ఇరుగ్గా, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో అది. ఇది అమ్మ వాళ్ళ తమలపాకు చెట్టు. అక్కడి నుంచి అక్కడి నుంచి అంతే చూసుకో, చీమలు ఉంటాయి. ఇవి అమ్మ వాళ్ళది తమలపాకు చెట్టు అనమాట. అక్కడ ఉంటే నా దేవుడికి మంచిగా వేసేదాన్ని. ఇక్కడ కూడా ఎవరొకరు తీసుకెళ్తానే ఉంటారు. ఆకులు చూడండి, నేలలు అవ్వడం వల్ల కిందని మంచిగా ఉంటది. ఈ నేల బాగా రెడ్డగా ఉంటుంది అనమాట, మంచి మట్టి. దానివల్ల ఆకులు చూసారా ఎంత ఫ్రెష్గా వచ్చాయో. ఇవి మంచిగా దేవుడికి వేసుకోవచ్చు, ఆంజనేయ స్వామికి. మా అమ్మని ఎప్పుడైనా ఏమని చెప్పాలి.
ఇంకా తులసి మొక్క తులసి కొట్లు చూడండి.
తులసి మొక్క మా అమ్మ వాళ్ళకి ఇది చాలా ఉండేది, తీసేశారు. ఇంకా చాలా పెద్దగా ఉండేది అనమాట. ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అప్పుడప్పుడు వీళ్ళు తింటారు కూడా అని.
ఇంకా అయ్యి గోంగూర
గోంగూర కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను ఈరోజు వెళ్ళిపోతున్నాను అనమాట. ఏరుతా, మా అమ్మ ఏరుతుంది. చూడండి ఆకులు చూసారా, చిన్న పురుగు కూడా లేదు. ఆకులు ఏరాలి, ఏరేటప్పుడు వీడియో తీస్తాను. అగో అక్కడ చెట్టు, ఇది చామంతి చెట్టు అనమాట, ఎల్లో కలర్ చామంతి చెట్టు. చూడండి ఇక్కడ తీనానా, ఇదో
ఆగు. వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుందా? ఇది అమ్మ వాళ్ళది ఎల్లో కలర్ చామంతి చెట్టు. ఇది సీజన్ కాదు కదా, అందుకని పువ్వులు అయితే రావట్లేదు. ఇక్కడ చిన్న మొగ్గే ఉంది. వీళ్ళు వేసుకోవచ్చు చక్కగాన మొక్కలు, ఇంకా మంచి మంచి మొక్కలు వేసుకోవచ్చు.
ఆ బీరకాయ
ఇదంతా గోంగూరే, అది బీరకాయ చెట్టు. కానీ పువ్వులు వచ్చాయి కానీ కాయలు కాయలేదు.
ఎంత గోంగూర
చూడండి ఇదంతా గోంగూర. చూపి చెప్పరా నువ్వు చెప్పు.
చెప్పను, ఈర తీస్తా.
చూడండి ఇదంతా గోంగూరే, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో అయితే. అది బీరకాయ పాదు. ఇదంతా గోంగూర. వెళ్ళేటప్పుడు కొంచెం ఏరుకెళ్ళాలి,
అప్పుడు తీస్తావా?
అప్పుడు తీస్తాను, కోసేటప్పుడు తీస్తాను. అమ్మమ్మ కోస్తారు కదా నాన్న.
నేను తీస్తా.
ఆగండి ఆగు నాన్న. హాయ్ అండి, ఇక్కడ మా అమ్మ జున్ను తయారు చేస్తుంది.
అదే
మేము వీడియో తీస్తున్నాం అనుకున్నాము కానీ వీడియో రాలేదు. ఇక్కడైతే అమ్మ టూ లీటర్స్ పాలు అయితే తీసుకుంది. One litre two seven fifty M L జున్ను పాలు తీసుకుందనమాట. చిన్నాన్న వాళ్ళు ఇచ్చారు. అలాగే ఇవి మామూలు పాలు ఉంటాయి కదా, ప్యాకెట్ పాలు, అవి అయితే లీటర్ పాలు తీసుకుంది. మొత్తం కలిపి టూ లీటర్స్ అనమాట, ఒక పావు లీటర్ తక్కువ. కొంచెం మిరియాల పొడి, యాలక పొడి వేసింది. హాఫ్ కేజీ పంచదార వేసింది.
బాగా షుగర్ అంతా కరిగే వరకు కలుపుకోవాలి. అలాగైతే బాగా వస్తుంది అనమాట జున్ను. ఇది ఫైవ్ లీటర్స్ కుక్కర్ అనమాట. అమ్మేమో ఇందులో జున్ను కట్టింది అంట. ఇదొక ట్వంటీ విజిల్స్ వరకు ఇస్తుంది అనమాట.
గోంగూర ఏరితే
ఏది ఎక్కడ తెస్తున్నావు చూపి, దూరం తీయ నానమ్మ, దూరం తీయి
అదిగో అక్కడికి వెళ్తున్నా.
చీరలంతే.
చేయకుండా అక్కడ.
అమ్మింగ బాబురావు మంచోడే,
హాయ్ అండి, ఇగో చూసారు కదా, ఇందాక చూపించాను కదా మీకు గోంగూర. అమ్మ నేను ఏరుతున్నాము. చూడండి అసలు ఎంత మంచిగా వచ్చింది ఆకు. ఎర్ర గోంగూర అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. హైదరాబాద్ పట్టుకెళ్ళడానికి అని ఏరుతున్నాము.
మంచిదే అమ్మడానికి.
డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే మిమ్మల్ని బాగా చూసుకుంటాను.
ఆ?
లక్షలు వస్తే డబ్బులు వస్తాయి.
ఆ.
మొత్తం ఏరిసాక చూపిస్తాము.
ఉంటుంది మన అదృష్టం.
ఈ గోంగూర ఇక్కడ ఇక్కడ వరకు వేద్దామా?
నీకు ఎంత పడితే అంత ఏరుకో,
ఆ అమ్మ ఉట్టుకెళ్దేమో కదా, ఉట్టుకెళ్తుందా?
ఒట్టుకెళ్తుంది.
పచ్చడి చేసేసుకుంటాను అయితే. ఇది ఆకులు బాగున్నాయి కదా ఫ్రెష్గానే.
ఒట్టుకెళ్తుంది. చేసి చేసుకోను, దగ్గర పెట్టుకొని నిలవ పచ్చడి చింతపండు అదే చేసుకుంటారు కదా.
ఎండుమిర్చి వేస్తారమ్మా, కారం వేయరు ఇంకా.
ఎండుమిర్చి జీలకర్ర కారం ఇంకెందుకు కారం ఎండుమిరపకాయలు వేస్తారు.
గోంగూర ఉల్లిపాయల కూర అయితే తెలుసు కానీ పచ్చడి ఎప్పుడు చేయలేదు.
ఇది ఉంటుందా ఇప్పుడు ఈ కూర ఉంటుందా? ఈ కూర కడిగేసి ఆరబెట్టాలంట. కడిగేసి ఆరబెట్టి ఆరిపోయిన కూర నూనె వేయకుండా వేపాలంట. నూనె వేయకుండానా ఈ పసరంతా పో పసరంతా పోతుంది కదా.
తీస్తున్నా, వస్తుందా?
పోయినప్పుడు ఏం చేయాలంటే చింతపండు నానబెట్టి చింతపండును ఈ కూరన రుబ్బాలి.
చింతపండు వేయాలా?
కొద్దిగా వేయాలి, మళ్ళీ లైట్గా రుబ్బాలి. జీలకర్ర,
అత్త గోంగూర చాలా దగ్గర నుంచి తీస్తున్నా.
తీయి.
ఎక్కడి నుంచి తీస్తున్నా అనుకుంటున్నా?
ఎండుమిరపకాయలు
ఎక్కడి నుంచి?
సెల్ల నుంచి
సెల్లో నుంచా?
దగ్గర చేశాను అందుకు.
సరే ఓకే. జూమ్ చేసావా?
ఎండుమిరపకాయలు జీలకర్ర, ఎల్లుల్లిపాయలు నూనెలో వేపియాలి.
జూమ్ చేయకుండా మామూలు తీయి.
ఎండుమిరపకాయలు తిరగొట్టి అలాగానే వేస్తే తిగిలేస్తుంది. ఇదంతా మూడు వేసిన జీలకర్ర వేయాలి, ఎండుమిరపకాయలు వేయాలి.
అమ్మ ములంకూర మిక్సీ చేసుకోవచ్చా? దంచుకోవడం అయినా
మిక్సీ చేసి ఇంకప్పుడు మిక్సీలు ఏగోడు మీకు ఉంది కదా బండ, దంచుకుండే బండ, అదే బెస్ట్, బాగుంటుంది.
ఏపీ
మిక్సీ చేస్తే పేడ అయిపోద్ది.
అయితే దంచేస్తాను.
మీకు ఉంది కదా బండ, ఆ బండతో దంచుకోండి. చక్కన ఏపేసి దంచేసి ఎండుమిరపకాయలు ఏపేసి అందులో వేసేయాలి.
ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు
నూనెలో కాకుండా మంగళాన్ని వేపాలి ఎండుమిరపకాయలు.
అసలు నూనె వేయకూడదు కోసం కదా ఇందులోని తాలింపులోనా?
తాలింపు వేసుకుంటారంట. ఎందులో నూనె వేయకూడదు.
ములం కూరలోని
తాలింపు వేసుకుంటారంట ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఇంకెలాగన్నా తినేయడమే మంచిది ఒంటికి. ఇంకా అది టేస్ట్ గురించి కాదు, మంచిదట.
చాలా మంచిది అది. థైరాయిడ్ నాకు ఇష్టమేనమ్మా అది, నాకు దొరకలేదు కానీ.
నాకు కాలు పీకుతున్నాయి.
సర్లే ఆపే అయితే, ఏరినాక చూపిస్తాం మరి, ఏరినాక చూపిద్దాంలే.
స్టార్ట్.
చూసారా మా చెట్లు కాసిన, మా మా చెట్లు కాసిన గోంగూర ఎంత వచ్చిందో. పచ్చడి చేస్తాను దీంతో. చాలా లేతగా ఉంది, ఆకు భలే ఉంది. కవర్లో పెట్టేసుకుంటున్నాను.
ఇదిగో ఈ ఆకును చూడండి ఎలాగున్నదో, ఈ ఆకును చూడండి.
ఆకు ఆకు కాదా
ఏం బాబు ఇది
అత్తయ్య హైదరాబాద్ ఒట్టుకెళ్తుందంట చూడండి.
కోసావా?
ఏం
కోసా కుట్టేసా?
బాగానే కుట్టాడు.
ఏది అంత పెద్ద పుట్టు కోత కుట్టావే?
ఇది చూడండి, దగ్గర చేసి చూపెడతాను.
ఊడొచ్చేస్తుంది.
దగ్గర చేసి దగ్గర చేసాను, ఇక్కడ దగ్గర చేయాలా?
నేను మామూలు పైన అలా మామూలు ముడేసా.
కుట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని కూడా పోయి ఇంకో బ్యాగ్ ఉంది కదా.
అదిగోండి, దగ్గర బాగా చేశాను.
మరి చిల్లర సామాన్లు అన్నీ ఆ బ్యాగ్
ఇంకా అవనే
కొంచెం దూరం చేస్తున్నావు.
ఇంకేముంది
అదండి, అలాగ
నూకలు ఉన్నాయి కదా.
మరి? అవి కూడా తీసి పడుతున్నాను బయట నెట్టిన దా కుట్టు
ఉండండి, ఇదిగోండి, అదిగోండి, ఇప్పుడు చేస్తాను
అది రాదే ఎలాగంటే
వస్తాను పొయ్యి ఇందాక
చూడండి.
సరిపోతుంది.
పప్పలు కూడా అందులో ఎట్టి అమ్మా అయితే.
తిరిగిపోవా?
మరి ఇంకెలా వండుకుంటాము అన్నీ?
మరి అందుకే ఆ బ్యాగులు సర్దమంటున్నాను.
అది చిరుగుతో వాడ చిరుగు పడతా కాలం తాడున్నా దాన్ని
ఆ గోంగూర
చాలా
ఏది
చూడండి.
గోంగూర ఈ నాలుగు
తాడేది?
బాగానే ఉంది.
చెట్లకే.
దాన్ని వ్యాపారం చెయ్యి సరిపోద్దా?
ఏయ్ అయిపోయిందా?
చూసారు కదండి వీడియో. ఇక్కడైతే కొంచెం బాధగా ఉందన్నమాట. అందరినీ వదిలేసి వచ్చేస్తున్నాను కదా అని. అందరితో ఎన్ని రోజులు పదిహేను రోజులు స్పెండ్ చేశాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అంతకన్నా ఎక్కువ రోజులు ఉన్నా కూడా బాగుండదు కదా. అయితే వచ్చేటప్పుడు మాత్రం చాలా బాధ అనిపించింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మానిటైజేషన్ అవ్వడానికి తొందరగా టైం తీసుకోదనమాట. తొందరగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే కొంచెం బాధగానే ఉంది. ట్రైన్ ఎక్కేసాం అనమాట. ఇంకా మళ్ళీ మీరు వ్యూ కూడా ఎంజాయ్ చేస్తారని కొంచెం అది కూడా వీడియో పెట్టాను. వ్యూ కూడా చూసేయండి. నచ్చిందా? నచ్చితే వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.